నాకు మీడియా అంటే గుర్తొచ్చేది ఫస్ట్ సుమన్ టీవీ, జయా మేడం. ఉన్నారా జయా మేడం గారు? ఇప్పుడే ఆ జయా మేడం వచ్చేసి మా దగ్గర ఒక మా జర్నీ స్టార్ట్ అయినాక ఒక నెలకు రెండు నెలలకు వచ్చింది అనుకుంటాం జయా మేడం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా ఎంబడి రెగ్యులర్గా జర్నీ చేస్తూ రెగ్యులర్గా మాకు సపోర్ట్ ఇచ్చినందుకు జయా మేడంకు, నా కంపెనీ ఎండి పేరు తెలియదు, సుమన్ టీవీ జయా మేడం. అట్లే పవన్ గారు, పవన్ పవన్ గారు popular TV MD పవన్ గారు కూడా వచ్చేసి మేమిద్దరము ఒక రూమ్లో కలుసుకున్నాము. సరే మీ సపోర్ట్ మాకు ఉండాలి సార్ అని చెప్పాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కంటిన్యూషన్గా సపోర్ట్ ఇచ్చుకుంటూ మా యొక్క సంస్థకు ఎంతో అభివృద్ధికి ఇలా నాంది పలుకుతున్నారు. సార్ని ఒక రెండు నిమిషాలు మాట్లాడమని.
ఫస్ట్ కంగ్రాచులేషన్స్ నరసింహారెడ్డి గారికి. ఫస్ట్ బ్రాంచ్లో థర్టీ థర్టీ ఫైవ్ ఎంప్లాయీస్ ఉన్నప్పుడు నేను ఫస్ట్ చూశాను. అయితే టూ ఇయర్స్లో ఆరు బ్రాంచులు వెళ్ళడానికి వీళ్ళ కమిట్మెంటే ఒక కారణం అని నేను చెప్తున్నాను. కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను నేను. టూ ఇయర్స్ అయిన సందర్భంగా మరోసారి కంగ్రాచులేషన్.